పత్తి పండించిన రైతులకి పంట సాగులని కాదు, అమ్ముకునే సమయంలోనూ ఇబ్బందులు తప్పడం లేదు. ప్రకృతి విపత్తులు, కష్టనష్టాలు ఎదుర్కొని పంట అమ్ముకోవడానికి సీసీఐ సెంటర్లకు తీసుకొస్తే రోజుల వ్యవధి పడిగాపులు కాయాల్సిన పరిస్థితి వస్తుందని రైతులు వాపోతున్నారు. పెట్టిన పెట్టుబడి కూడా మిగలడం లేదని అంటున్నారు. సో మద్దతు ధరను 10,000గా ఇస్తేనే రైతులకు గిట్టుబాటు కలుగుతుందని చెప్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సాగర్ అందిస్తారు.
పత్తి కొనుగోలు కేంద్రాలను ఆలస్యంగా ఏర్పాటు చేసినప్పటికీ సీసీఐ సెంటర్లలో ఇప్పటికే పత్తి కొనుగోళ్లకు సంబంధించి కూడా ఎక్కడికక్కడ వెహికల్స్ అన్ని నిలిచిపోయాయి. పత్తికి అమ్మడానికి వచ్చిన రైతులంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించి కొంతమంది రైతులు అయితే మనతో పాటు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు, అసలు ఎప్పుడు మీరు పత్తి కొనుగోలు కేంద్రాలకు చేరుకున్నారు, ఎంత పత్తి ఉంది, ఎన్ని క్వింటాల పత్తిని ఇప్పుడు ఇచ్చారు?
రాత్రి ట్రాక్టర్ ఇక్కడికి తీసుకొచ్చాము. ఇక్కడ లైన్ ఎక్కువ ఉంది కాబట్టి ఇక్కడ సిస్టమ్ స్లో ఉన్నందుకు రైతులకు చాలా ఇబ్బంది కలుగుతుంది. అదేవిధంగా ఈరోజు సీసీఐ ఏదైతే మద్దతు ధర ఇస్తుందో 7,500, ఇది రైతులకు ఏమాత్రం గిట్టుబాటు కాదు. ఎందుకరకంటే ఈరోజు ఒక క్వింటాల్ పత్తి తీయనికే దాదాపు 2,000 నుంచి 3,000 దాకా అవుతుంది. ఇందులో దాదాపు 25% ఈ యొక్క కూలీలకే ఈ యొక్క మద్దతు ధరలో పోతుంది. కనుక ఈ యొక్క మద్దతు ధరను 7,500 కాకుండా 10,000 కావాలని చెప్పి మేము రైతుల తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఉమ్మడి మామనార్ జిల్లాలో దాదాపుగా 7-8 సీసీఐ కేంద్రాలు ఉన్నాయి. కానీ ఇట్లా కాకుండా దాదాపు ఒక 20 సీసీఐ కేంద్రాలు ఏర్పాటు చేస్తే రైతు అందరికీ వెసులుబాటు ఉంటుందని చెప్పి నేను ఈ సందర్భంగా భావిస్తున్నాను.
మీరు ఎన్ని ఎకరాల్లో పత్తి సాగు చేశారు, పత్తి ఎంత ఉత్పత్తి అయిందన్న ఈసారి?
మేము 10 ఎకరాల్లో పత్తి వేసినాము. దాదాపు 70 నుంచి 80 క్వింటాలు అవుతుంది. కానీ ఈరోజు అధిక వర్షాల నుంచి లేబర్ ఖర్చులు ఎక్కువ పడి, అదేవిధంగా వర్షాలకు తడిసి కూడా ఈ యొక్క మ్యాచర్ కూడా ఈరోజు 8-9 రావడం జరుగుతుంది. అదేవిధంగా 12 వరకు వచ్చిందే ఈరోజు ప్రభుత్వం కొనుగోలు చేస్తుంది. అట్లా కాకుండా 12 దాటి వచ్చి దానిని కూడా ఈ యొక్క ప్రభుత్వం కొనుగోలు చేయాల్సిందిగా మేము రైతుల తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
పత్తిని అయితే ఇక్కడ సీసీఐ సెంటర్లో అమ్మారు కదా, దానికి సంబంధించి బిల్లులు పడ్డాయా ఇప్పటివరకు?
ఈరోజు నేను అమ్మి గత 12 తారీఖు నాడు అమ్మినా ఇంతవరకు బిల్లు రాలేదు. నిన్న రీసెంట్గా ఫోన్ చేస్తానంటే ఇంతవరకు రాలేదు, ఇంకొక 5-6 రోజుల తర్వాత పడుతుందని అన్నారు. కనుక అట్లా కాకుండా అమ్మిన వారం రోజులకు 5 రోజులకు బిల్లు పడితే బాగుంటుందని చెప్పి మీ ముందు తెలియజేస్తున్నాను.
అన్న మీరు చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు, ఎంత సాగు చేశారు ఈసారి, మద్దతు ధర ఏ విధంగా ఉంది?
8 ఎకరాలు పత్తి వేసాను. 8 ఎకరాలకు వచ్చేసి ఇంచుమించు విత్తనం నాటి కలుపు తీసి ఇదంతా కూలి ఒక ఎత్తు అయితే వేరడానికి ఈసారి వర్షాలు అధికంగా పడడం వల్ల పత్తి ఇరుక్కొని ఉండడం వల్ల చాలా డబ్బులు అయినాయి. ఇంచుమించు ఒక క్వింటాల్ తీయాలంటే 3 నుంచి 4 వేలు అవుతుంది ఏరడానికి. అంటే కలుపు తీసింది, నాటింది, విత్తనం ఫర్టిలైజర్ వేసింది, స్ప్రే కొట్టింది, ఇవన్నిటికి పోల్చుకుంటే ఈ 7,000 5,500 అనేది మద్దతు ధర రైతుకు సరిపోదు, గిట్టుబాటు ధర కాదు. అయితే దీని నుంచి ఏం చేయాలంటే మ్యాక్సిమం ఇప్పుడు క్వింటాల్కి ఒక 10 నుంచి 11 వేలు మద్దతు ధర చేయగలిగితే గవర్నమెంట్ అనేది రైతుకు లాభంగా ఉంటుంది.
అన్న చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు? ఎంత అసలు పత్తిని ఎంత సాగు చేశారు? ఎన్ని ఎకరాలు వేశారు ఈసారి?
8 ఎకరాలు సాగు చేసాం మేము. ఇదివరకు ఒక 30-35 క్వింటాలు అమ్మాము. 11 గంటలకు వచ్చినాం. ఇప్పటి కూడా ఇంకా రోడ్ పైనే ఉన్నాయి మా బండ్లు. ఆ రోడ్ పైన పెట్టుకోవడం వల్ల మాకు ఏదైనా బండ్లు, పెద్ద బండ్లు వచ్చి వాహనాలను ఢీ కొడుతున్నాయి. నిన్న నైటు బాగా యాక్సిడెంట్ అయింది సార్ అక్కడ. వాళ్ళని కోరడం ఏమనగా సీసీఐ వాళ్ళని కానీ, ప్రైవేట్ వాళ్ళ మిల్లు వాళ్ళని కానీ ఆ బండ్లని ఆ రోడ్డు పైన కాకుండా వాళ్ళ మిల్లులో ఆపుకుంటే బెస్ట్ మాకు.
12% తేమ కాకుండా 12%కు పైగా ఉన్నా కూడా పత్తిని అయితే కొనుగోలు చేయాలంటూ కూడా రైతులు వాపోతున్న పరిస్థితి. మొత్తానికైతే కూడా సీసీఐ సెంటర్లు ముందుగా ఏర్పాటు చేయకపోవడంతోనే తాము దళార్లకు అతి తక్కువ ధరకి 6,000, 6,500 ఇలా దళార్లకు అమ్ముకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పటికీ కూడా ప్రభుత్వం ఏవైతే మేము పత్తిని సీసీఐ సెంటర్లో వేసిన 10 రోజులు గడుస్తున్నా కూడా మాకైతే ఇంకా డబ్బులు అకౌంట్లో జమ కాలేదంటూ కూడా రైతులు తమ ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ అల్తాఫ్తో సాగర్, మహబూబ్ నగర్ నుండి.